ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని అమరుపరచలేకపోను ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు అక్రమ కేసులు పెడుతూ అబ్బం గడుపుకుంటున్నారు ఏడాది అయిపోయింది ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో ఉన్నటువంటి ఏ ఒక్క పథకాన్ని కూడా సమగ్రంగా ప్రజలకు అందియలేదు ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ గారి మీద ఏసీబీతోటి టీడీతో అక్రమ కేసులు పెట్టించి అరెస్ట్ చేయాలని ప్రకటనలు చేస్తూ ప్రజల యొక్క ప్రశ్నించే తత్వాన్ని ప్రజల యొక్క ఆలోచనను పక్కదారి పట్టించి పబ్బం గడుపుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అయ్యా మీ మంత్రులు కానీ మీ ముఖ్యమంత్రి గారు కానీ చేసేటువంటి ప్రకటనల్లో ఏ ఒక్కటైనా ఇప్పటికి సమగ్రంగా అమలు జరిగిందా మీరు ఇచ్చేటువంటి ప్రకటనలతో ఈ రాష్ట్రంలో ప్రజలు ఆగమ్యోచనంగా గందరగోళంలో పడి కొట్టు మీటాడుతూ ఉన్నారు రైతు రుణమాఫీ చేస్తామని రెండు లక్షలు చేస్తామని చెప్పి నాలుగో విడతలో చేసినటువంటి రుణమాఫీకి రైతులకు మెసేజ్లు వచ్చినాయి బ్యాంకు వాళ్ళు లిస్టులలో పేర్లు పంపారు తప్ప వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరిగి ఖాతాలలో డబ్బులు జమగాక అక్కడ సమాధానం చెప్పే వారు లేక ఇబ్బంది పడతా ఉన్నారు కానీ మీరు ఈ తప్పుడు ప్రకటనలు చేస్తూ సైబర్ నేరగాలు చేసినటువంటి నేరాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు విస్తరించుకుంటా ఉన్నారు మరొకసారి ఈ ప్రజలని మబ్బి కోసం మోసం చేయడం కోసం ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో సర్వేలు చేస్తున్నారు ఈ సర్వేలలో ఏ ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారనే నమ్మకాన్ని ప్రజలు విశ్వసించడం లేదు అలాగే కొంతకాలం కులదన పేరుతో ఆదయాపన చేశారు ఇప్పుడు ఆ కులధనను మరుగున పడేశారు తప్ప ఇంతవరకు ఆ బీసీలకు రిజర్వేషన్ ఇస్తారా ఇయ్యరా అసలు బీసీ పర్సె పర్సంటేజ్ ఎంత అనేది కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలని మరోసారి ప్రజల ముందు చర్చ తీసుకొచ్చి పబ్బం గడుపుకున్నామని చూస్తా ఉన్నారు ప్రజలు మోసపోయేందుకు సిద్ధంగా లేరు స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు మీరు ఇకనైనా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడం కోసం ప్రభుత్వంలో సమిష్టి నిర్ణయాన్ని తీసుకొని ప్రజలకు అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం